బ్రో కార్తికేయ. నాకెందుకు జై, మీ అన్న కొట్టు జై. లేదు లేదు, రమ్య మేడంకి జై అనరా ఇంకోసారి. రమ్య మేడంకి జై. వదిన తిన్నవా అంటుంది మంజు. Support support support. Ramya మేడంకి జై మళ్ళీ వచ్చింది. వాడెవడు? మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు. ఏ లేదు, పొద్దు పొద్దున్నే మీ అన్న లైవ్ పెట్టుకొని కూర్చోడు, ఇంకా యాడ వంట చేస్తా. అయ్యో, అయితే మీరు వెళ్ళి వంట చేసుకోండి, నేను తర్వాత చేస్తా కావాలంటే. అయ్యో, నాకు జై కొట్టకు, మీ అన్నకు జై కొట్టు. లేదు లేదు, వాడు మా తమ్ముడు, మీకే కొట్టేది. అవునా వదినా? అయ్యో, అట్లేం బాధపడకండి, ఏదైనా పని ఉంటే చేసుకోండి, నేను ఏం ఫీల్ కాను. రమ్య మేడంకి జై అంటున్నాడు. అయ్యవ్వా లొల్లి. రమ్య మేడంకి జై, రమ్య మేడంకి జై. హాయ్ చిన్నన్న అంటున్నాడు మన మంజు అంటుంది మంజు. అరే ఒక్కో మంజు అక్కకి హాయ్ చెప్పు. హాయ్ బేటా, హాయ్, జోర్ సే లైక్ షేర్ సబ్స్క్రైబ్ సపోర్ట్ కరో అంటున్నాం మన మేడం. సరే, ఇప్పుడు ఈ టైంకి అరగంట పెడతా, ఇంకో 12 నిమిషాలు అయితే అరగంట అవుతుంది, తర్వాత పెడతా. ఈరోజు ఎవరు రాలేదు కూడా. గుడ్ల గుడ్డ గుడ్డ కంటున్నాడు మన హెడ్ బ్రో కార్తికేయ. అవును, ఏంటి ఈరోజు నీ లైక్ ఎవరు రావట్లేదు ఏంటి? ఏమో. Good luck, good luck, good luck, good luck, good luck. Notification పోవట్లేదు అనుకుంటా.
నైట్ ఎవరు రాలేదన్నా? అవునవును, రాలేదు, వచ్చి వెళ్ళిపోయారు. అది మంజక్క మీద అలిగి వెళ్ళిపోయారు. చెప్పొచ్చు, లైవ్ పెడితే ఇలాగనే ఉంటుంది. అయ్యో, మేము చెప్పలేదా? Okay okay. నేను డైలీ మంజక్క నైట్ లైవ్ టైం ఎంత? ఫోన్ డేటా అయిపోయిందని చెప్పాను, మరి డేటా వేస్తే వచ్చేదాన్ని కదా నేను. అందుకే ఈరోజు ఎవరు రాలేదనుకుంటా. నిన్న రాని దానికి ఈరోజు ఎవరు రాలేదు. అవును, నిన్న సపోర్ట్ తగ్గిపోయింది, అందుకే ఎవరు రాలేదు. ఏ వచ్చిండు వచ్చిండు భరత్ బొమ్మర్ది వచ్చిండు. 11th like అనుకుంటా. Thank you, thank you Bharat బొమ్మర్ది, చిన్న బొమ్మర్ది, thank you. 9 like, 9 9. చూడు ఇంకా మార్నింగ్ మరి చూడరా మంజు, ఇంకా నేను పెట్టేదే గంట, అందరు రెండు రెండు గంటలు తెలియకపోవడానికి ఏముంది? ఇంకా కొత్తగా అడుగుతున్నారు. గుడ్ మార్నింగ్ బావా, గుడ్ మార్నింగ్ బామ్మది. సీఎం అంట. Like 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 share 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 అంటున్నారు మన Ramya madam. Hi CM, good morning అంటుంది మన Ramya madam. Hi CM, good morning. మమ్మది duty అయిపోయిందా? వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోయినావా?